Welcome to Mega nine box office. నేను Kavya. Energetic hero Ram career start చేసినప్పటి నుంచి ఏ హీరోయిన్ తోనూ డేటింగ్ చేస్తున్నట్టు కానీ లవ్ లో పడుతున్నట్టు కానీ వార్తలు రాలేదు. ఇప్పుడు మాత్రం ఓ హీరోయిన్ తో లవ్ లో ఉన్నట్టుగా ప్రచారం జరుగుతుంది. ఒక హీరో ఒక హీరోయిన్ రెండు మూడు సినిమాలు కలిసి సినిమాలు చేస్తే వీరిద్దరి మధ్య సంథింగ్ సంథింగ్ ఉందని వార్తలు రావడం సహజం. అయితే రామ్ ఆ హీరోయిన్ తో ఇంకా ఒక్క సినిమా కూడా పూర్తి చేయకుండానే ప్రేమలో పడినట్టుగా సోషల్ మీడియాలో తెగ ప్రచారం జరుగుతుంది. ఇంతకీ రామ్ మనసు దోచుకున్న ఆ హీరోయిన్ ఎవరు? ప్రచారంలో ఉన్నది నిజమేనా? రామ్ మనసు దోచుకుంది అని ప్రచారంలో ఉన్న ఆ హీరోయిన్ ఎవరో కాదు, భాగ్యశ్రీ బోర్సే. ఈ అమ్మడు తెలుగులో నటించిన తొలి చిత్రం మిస్టర్ బచ్చన్. రవితేజ హీరోగా నటించిన మిస్టర్ బచ్చన్ మూవీని హరీష్ శంకర్ తెరకెక్కించారు. థియేటర్స్ లో రిలీజ్ అయిన ఈ సినిమా డిజాస్టర్ అయింది. అయితే ఈ అమ్మడు మాత్రం తన అందం, అభినయంతో ఆకట్టుకుంది. దీంతో డిజాస్టర్ తో సంబంధం లేకుండా వరుసగా ఆఫర్స్ దక్కించుకుంటుంది. ప్రస్తుతం రామ్ తో కలిసి భాగ్యశ్రీ బోర్సే ఓ సినిమాలో నటిస్తుంది. ఈ చిత్రానికి miss Shetty mister Polishetty director Mahesh Babu దర్శకత్వం వహిస్తున్నాడు. గత కొన్నాళ్లుగా మాస్ సినిమాలు చేస్తున్న రామ్ ఇప్పుడు రూటు మార్చి క్లాస్ మూవీ చేస్తున్నాడు. యాక్షన్ తో ఉండే లవ్ స్టోరీగా దీన్ని రూపొందిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ టైంలో రామ్ భాగ్యశ్రీ మధ్య స్నేహం ఏర్పడిందని, ఆ స్నేహం కాస్త ప్రేమ వరకు వెళ్ళిందని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. రీసెంట్ గా సోషల్ మీడియాలో రామ్ భాగ్యశ్రీ ఫోటోలు షేర్ చేశారు. వీరిద్దరూ ఒకే హోటల్లో ఉన్నారని, ఒకే గదిలో తీసిన ఫోటోలు అని, ఇద్దరు ప్రచారంలో ఉన్నట్టుగా ప్రేమలో ఉన్నారని నెటిజన్లు కామెంట్లు చేస్తుండడం వైరల్ అయింది. మరి ఈ రూమర్స్ పై రామ్ ఏమంటారో చూడాలి.